అన్ని చిత్ర పరిశ్రమలు మేల్ డామినేటెడ్ ఇండస్ట్రీలే. హీరోకున్న లాంగ్ కెరీర్ హీరోయిన్కు ఉండదు. స్టార్ హీరోలగా సక్సెస్ అయితే అతడి కెరీర్కి కొన్నాళ్లపాటు వెనక్కి తిరిగి చూసే పని ఉండదు. కానీ హీరోయిన్ కెరీర్ అలా ఉండదు. సక్సెస్ అయినా, ఫెయిలైనా అవకాశాలు వస్తాయి అన్న గ్యారెంటీ కొన్ని సందర్భాల్లో కనిపించదు. సక్సెస్ అయిన వాళ్లు చాలామంది ఖాళీగా ఉన్నారు. ఫెయిలైన వాళ్లలో కొంతమంది బిజీగా అవకాశాలు అందుకుంటున్నారు. తాజాగా ఇదే అంశాన్ని Bollywood నటి Nushrratt Bharuccha లేవనెత్తింది. బ్యాక్కొటేషన్ హీరో ఒక్క హిట్ కొట్టగానే అవకాశాలు క్యూ కడతాయి. కానీ హీరోయిన్ పరిస్థితి అలా ఉండదు. అవకాశాల కోసం నిత్యం పోరాటం చేయాల్సిందే. బ్యాక్కొటేషన్ ప్యార్ కా పంచ్నామా బ్యాక్కొటేషన్ సినిమా నుంచి ఇదే మాట చెబుతున్నా. ఏ నటి అయినా హిట్ అందుకుంటే మంచి అవకాశాలు వస్తాయి. కెరీర్ బాగుంటుందని ఆశపడతారు. నేను అలాగే ఆశపడ్డాను. కానీ నా కెరీర్ అలా సాగలేదు. హీరోల తరహాలో కాకపోయినా సరైన అవకాశాలు అందుకోవడంలో వెనుకబడే ఉన్నాను. కొంతమంది హీరోయిన్ల పట్ల ఆన్ సెట్స్లో కూడా వివక్ష కనిపిస్తుంది. వ్యక్తిగతంగా హీరో వ్యానిటీ వ్యాన్ను ఐదు నిమిషాలు వాడుకోవచ్చా అంటే ఇవ్వని పరిస్థితి చూశాను. సెట్లో సరైన సౌకర్యాలు లేకపోవడంతో వాష్రూమ్ కోసం వ్యానిటీ అడిగితే తలెత్తిన సన్నివేశం అది. కానీ ఆ సందర్భంలో నేను ఎవరితోనూ గొడవకు దిగలేదు. సమాజం తీరే అంతా అనుకున్నాని సర్దుకున్నాను. అలాగని హీరోలంతా అలాగే ఉండరు. కొందరు మాత్రమే భిన్న వైఖరిని కలిగి ఉంటారు. అలాంటి వారితో ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని ప్రతికూల పరిస్థితులు ఎదురైనా సహాయం అడగడం మానేశాను బ్యాక్కొటేషన్ అంది. ఇటీవలే నష్రత్ నటించిన బ్యాక్కొటేషన్ Chhorii రెండు బ్యాక్కొటేషన్ ఓటీటీలో రిలీజ్ అయింది. ప్రస్తుతం ప్రైమ్లో అందుబాటులో ఉంది. ఈ అమ్మడు Tollywood కు సుపరిచితమే. శివాజీ హీరోగా నటించిన బ్యాక్కొటేషన్ తాజ్ మహల్ బ్యాక్కొటేషన్ సినిమాలో నటించింది. అప్పటికే Bollywood లో రెండు సినిమాలు చేసింది. వాటి తర్వాతే తెలుగులో లాంచ్ అయింది. అటుపై మళ్లీ మరో Telugu Cinema చేయలేదు. Bollywood లోనే కొనసాగింది.